గ్రామాలలో సిసి రోడ్లు కొంచెం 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 ప్యాలుస్తున్నాయి తిరిగాని వారి పల్లెలో మా కొన్ని కారణాల వల్ల తొమ్మిది రైతులు ఆడకాలము ఆ రోడ్లే లేవు దాని మా పెండింగ్ రోడ్లు అయితే చానా మంది నుంచి తిమ్మ మరిమానం

సరే పాల్ రావట్ చంద డి చేసేదాన్ని ఒక రోజులు వచ్చినారు మన కాలేజ్ స్ట్రీట్ సార్ శ్రీమతి సత్యవతి జగేశ్వర రాజ్ సీనియర్ నాయకురాలుకి మరియు గారలపెంట మండల సహాయ అధికారికి కోట అనిల్ పూజల రాంబాబు తోట దెబ్బ తింటాను. ముఖ్యమైన మిస్సవన అది తొందరగా తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు ప్రజలకు అందరికీ నాయక నమస్కారాలు మీకు కోరుతున్నాము మొదటిసారి రాష్ట్ర విభజన తర్వాత ముఖ్యమంత్రి అయితే అంటే ఆయన మూడోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు మన ప్రాంతానికి చెర్లోపల్లి రిజర్వాయర్ కూడా నదీ జలాలను తీసుకొచ్చినటువంటి పరిస్థితులు అప్పట్లో కాల సంవత్సరం చెరువు కావచ్చు అంతే స్థాయిలో నల్ల చెరువులో కొన్ని చెరువులు కావచ్చు తనకల్లో కొన్ని చెరువులు కావచ్చు నింపినటువంటి నీళ్లతో నదీ జలాలతో నింపినటువంటి పరిస్థితి మీరు అందరూ అర్థం చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నారు అంతే స్థాయిలో మన తర్వాత ఐదు సంవత్సరాల అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మనము కుప్పం బ్రాంచ్ కెనాలు ఈ పక్కన తీసిపోతే మెయిన్ బ్రాంచ్ కెనాల్ కూడా పనులు చేసి వదిలిపెడితే మెయిన్ బ్రాంచ్ కెనాల్లో ఉన్నటువంటి తలుపుల మండలానికి కావచ్చు ఎంపీకుంట మండలంలో ఉన్నటువంటి వంగమర్తికి కావచ్చు గోగనపల్లికి కావచ్చు ఆ చెరువులకు ఒక చుక్క అంటే ఒక చుక్క నీరు ఇవ్వలేనటువంటి పరిస్థితి మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నారు అదే కాలంలో ఏమాత్రం మళ్ళీ మరమ్మతులు లేకుండా నాలుగు రూపాయలు డబ్బులు కూడా ఖర్చు పెట్టకుండా మెయిన్ బ్రాంచ్ కెనాల్లోనే మనం తలుపులకు నీళ్ళు ఇచ్చినాము అందే స్థాయిలో ఎన్పికొండ మండలంలో చెరువులకు నీళ్ళు ఇచ్చినాము జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గమైనటువంటి అయినటువంటి పులివెందల నియోజకవర్గంలో కూడా రెండు రెండు చెరువులకి మన కాలం నుంచి నీళ్ళు ఇచ్చినాము తలుపుల మండలం నుంచి రక్తం చేసుకోవడం కాదు పనిచేసేటువంటి ముఖ్యమంత్రి ప్రజల కోసం ఆలోచన చేసేటువంటి ముఖ్యమంత్రి అధికారంలో ఉన్నా పరిపాలనలో ఉన్నా కూడా ప్రజలకు మంచి జరుగుతుంది ప్రాంతానికి మంచి జరుగుతుంది అట్లా కాకుండా ఎన్నికలప్పుడు వచ్చేసి ముద్దులు పెట్టి ఎన్నికలైపోతానే గుద్దులు గుట్టి గుద్దులు గుట్టేటువంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే ఏ రకమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఐదేళ్ల కాలం పాటు ప్రజా పరిపాలన జరిగిందో మీరు ఒకసారి ఆలోచన చేసుకోమంటాను ఐవార్ల పోయి బ్రాంతి షాపుల దగ్గర క్యూ లైన్లు మెయింటైన్ చేసినారు ఐవార్లు పోయేసి బాత్రూములు గడిగినారు మీరు రోడ్ది మీ కదిరి రాయచోట్టు రోడ్డు గీకేసు వదిలిపెట్టేసి మామూలుగా గుంతలు రోడ్డు ఉండే సర్దుకుందరు ప్రజలు ఆ గీకేస్ వదిలిపెట్టేసి పాపం ఎంతమంది యాక్సిడెంట్లు అయినాయో ఎంతమందికి ఆరోగ్యాలు చెడిపోయినాయో ఎంతమంది గుళ్ళు గుళ్ళు అయిందో మీకు అందరికీ అనుభవం లేక వచ్చి ఉంటుంది సుఖం మరిచిన దాసప్ప పదం మర్చిపోయినాయి మా శివప్పనాయుడు నాయుడు ఆ రోడ్డు గురించి చెప్పాడు కానీ మల్లాడ నాలుగు రోడ్లు అల్లాడ్డాడు వర్షాకాలానికి మీ గ్రామాలకు కూడా అందరి నుంచి నీళ్ళు వచ్చేటువంటి కార్యక్రమం పూర్తి అవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను పనులు కూడా పూర్తి చేస్తాం నీళ్ళు కూడా ఇస్తాం వచ్చేవారు ఇప్పుడు ఏదైతే నీళ్ళు ఇస్తున్నామో ఆ ఆ సీజన్ కి పురోగత తీరేది కాదు ప్రజా సమస్యలు రోజువారీ వస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు మీ సమస్యల పరిష్కారానికి ఈ ప్రభుత్వము ఈ ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి మేము ఈ ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి అధికారులు నిరంతరం పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఎవరో సర్పంచ్ అయితే మళ్ళీ అధికారులకు ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది నాయకులకు ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది నిరంతరము దా ఏదైనా పని జరగాలంటే వెనక్కు ముందుకు ఊగిసలాడేటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి విఘ్నతతో నిర్ణయాలు తీసుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇంకా ఒకటి ప్రాథమికంగా ఆరోగ్య కేంద్రం ఒకటి అడిగినారు చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అంతేకాకుండా ఊళ్ళో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్లు పూర్తి స్థాయిలో వచ్చే రోజుల్లో వచ్చే ఎలక్షన్స్ లోపల కంప్లీట్ చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి మీకు అందరికీ కూడా తెలిసిండేది పెన్షన్లు ఇంత పెద్ద ఎత్తున ఇస్తూ ఉన్నారు అందరినీ కాలువలకు మూడు వేల చిల్లర డబ్బులు ఖర్చు పెట్టి మళ్ళీ నీళ్ళు ఇచ్చున్నారు ఇంకా గాండపేట మండలానికి మీ మండలానికి కూడా తొందరలోనే టెండర్ అన్నాము మీ గాలపేట మండలంలో మండలానికి కూడా అంద్రనీ వాళ్ళ ద్వారా నీళ్ళ చెరువుల్ని నీళ్లతో నింపేటువంటి కార్యక్రమం కూడా పూర్తి చేయబోతాను అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము ఉన్నారు ఒకటి అర నేను చూసుకుంటాను నాకున్నటువంటి పరిస్థితుల రీత్యా మీరు రెండో మూడో అడిగినారు రోడ్లు నాకు ఒక రోడ్డు అయితే కన్ఫర్మ్ చేస్తా నాకు వెసులుబాటు ఉంటే మూడు రోడ్లు కూడా చేస్తాను కాబట్టి ఓవరాల్గా ఈ మూడు రోడ్లు కూడా వచ్చే రెండు సంవత్సరాల్లో పూర్తి చేస్తాం అయితే వెంటనే ఒక రోడ్డు అయితే మంజూరు చేస్తాం మీకు మీ గ్రామానికి ఇకపోతే చంద్రబాబు నాయుడు గారి గురించి మీరందరూ ఆలోచన చేసుకోండి ముఖ్యమంత్రి అయిన తర్వాత నిరంతరం ప్రజల మధ్యన ఉంటాను ఒకటో తారీఖు పెన్షన్ పంచేకి సామాన్యమైనటువంటి వ్యక్తిగా ఏమాత్రం భద్రత భద్రతా ప్రమాణాలు కూడా పాటించకుండా మన మధ్యకే వస్తున్నాడు గతంలో జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని ఒకసారి గుర్తు తెచ్చుకోండి గెలిచేంతవరకు నిమిరినాడు ముద్దులు పెట్టినాడు కానీ గెలుస్తానే గాల్లోనే తేలినాడు మన మధ్యన కాకుండా ఎక్కడన్నా పోలంటే మనం ఎవరన్నా చూస్తే అయిపోయి దిష్టి తగులుతుందని పరదాలు కట్టుకొని బస్సులో పోయినాడు లేదా కార్లో పోయినాడు ఇది వాస్తవమా కాదా గ్రామాలకుంది గ్రామం ఎప్పుడు కూడా మాకు మెజార్టీ ఇస్తూ ఉంటుంది కానీ ఫిర్యాదులు అయితే తక్కువే నేను ఇది ఈ మధ్యకాలంలో వారం వారం తిరుగుతున్న కానీ తక్కువగా సమస్యలు చెప్పినారు వాళ్ళు అడిగిండేది నేనే వచ్చేటప్పుడు చెరువు కట్ట మీద వచ్చినప్పుడు రోడ్డు కుంగిపోయిండేది నేనే చూసిన నేనే అప్పుడే చంద్రా నన్ను అడిగిన ఏమైనా ఉన్నాయా డబ్బులు మనకు చేయడానికి అని చెప్పేసి మీరు ఫిర్యాదు నేనే చెప్పినా సింగనవారిపల్లిలో సింగవారిపల్లి ఆ రోడ్లు కూడా ఖచ్చితంగా ఇప్పుడు మంజూరు చేస్తామని చెప్పే సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇకపోతే ఆర్వో ప్లాంట్లు ప్రతి గ్రామంలో కూడా ఈ మధ్య కాలంలో కొద్దిగా ఆరోగ్యం మీద శ్రద్ధ పెరిగింది ఇది మంచి ఆలోచన ఆర్వో ప్లాంట్ మేము అడిగించవటంతా ఇస్తా ఉన్నాం గాజులపల్లి తాండవళ్ళు ఒకటి అడిగినారు ఇక్కడ ఒకటి అడిగినారు ఈ రెండు కూడా మంజూరు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను మీ కదిరి రాయచూట్ రోడ్డు ఏదైతే ఉందో గతంలో ఒక నాలుగు సంవత్సరాలు ఇబ్బంది పడితే మేము ప్రభుత్వం లేక అధికారం లెక్క వస్తూనే వెంటనే పరిష్కారం చేసినాం ఇంకా చిన్న చిన్న బాటిల్ లెక్స్ అక్కడక్కడ ఉన్నాయి అందులో భాగంగా రెక్కమా దగ్గర గుంతలు ఉన్నాయి మొన్న పోయేటప్పుడు నేనే చూసి ఫోన్ చేసి కాంట్రాక్టర్ చెప్పిన దాని పనులు కూడా మొదలుపెట్టినాయి ఇప్పుడు ఆల్రెడీ గాండ్ల క్లీన్ చేస్తూ ఉన్నారు ఈ చిన్న చిన్న సమస్యల్ని కూడా ఒక మూడు నాలుగు చోట్ల ఉంది ఈ పరిష్ ఈ సమస్య ఆ మూడు నాలుగు చోట్ల ఉండే సమస్య కూడా పరిష్కారం చేస్తున్నాము అది వెంటనే పని చేస్తున్నాం అప్పుడే వారం నుంచి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను బహుశా వచ్చే వారం పది రోజుల లోపల మీ రెక్కమాన్ క్రాస్లో ఉండేటువంటి ఆ గుంతల రోడ్డు కూడా ఆ జానా మురడు ఉంది అది కూడా పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ఎందుకంటే సీసీ రోడ్డు పెడదాం అనుకోనేమో మొదటైతే పని చేసేసి ఏం నేను కాంట్రాక్టర్గా చేపిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను అంతేకాకుండా ఈరోజు పదే పదే పెన్షన్లకు ఇంకా అప్లికేషన్లు ఇస్తానే ఉన్నారు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ప్రభుత్వం ఇవ్వనటువంటి సంక్షేమం పెన్షన్ల రూపంలో కేవలం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం మాత్రమే అందజేస్తుంది అనేది వాస్తవం ఒక తెలియదు నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు అనేది పెన్షన్లు ఎప్పుడైనా ఎవరైనా ఊహించుకున్నారా ఒకసారి ఆలోచన చేసుకోండి మీ ఇంట్లో బిడ్డలకు జీతం ఇచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారు మీ వృద్ధాప్యంలో కావచ్చు మీ అంగవైకల్యంలో కావచ్చు అదే రకంగా మీరు అచేతన వ్యవస్థలో మీద పడినటువంటి పరిస్థితుల్లో మీకు ఆ చేదోడు బాధోడుగా డబ్బు అందిస్తున్నటువంటి పరిస్థితులను ఎప్పుడు కూడా మీరు సహృదయంతో అర్థం చేసుకోవాలి గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నారు అంతేకాకుండా ఈరోజు నా ఆర్టీఎస్ఎస్ వస్తుంది కరెంటు సమస్యల గురించి ఇంకా గ్రామీణ ప్రాంతంలో కొద్ది వరకు నాయకులు దాని గురించి అవగాహన పెంచుకోండి ఈ ఆర్టీఎస్ఎస్ ని మీరు ఎంత చొరవ తీసుకుని అంత పని చేసుకుంటే మీకు ఇళ్ల మీద కరెంట్ లైన్లు లో వోల్టేజ్ సమస్య త్రీ ఫేజ్ కరెంటు ఇవన్నీ కూడా మీకు అందుబాటులోకి వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఆర్టీఎస్ఎస్ వచ్చినప్పుడు మాత్రము మీరు స్పీడప్ వచ్చింది మీరు స్పీడప్ చేసుకోండి త్వరితగతిన పనులు చేయించుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు లాంటి పేదవాళ్ళ దగ్గరికి వచ్చేసి వాళ్ళ స్థితిగతులను తెచ్చుకొని వాస్తవ పరిస్థితులను లెక్కేసుకొని క్షేత్రస్థాయిలో ప్రజలకు మంచి చేయాలని పనిచేసేటువంటి ముఖ్యమంత్రి అవసరమో ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాలి కేవలం ఆయన ఒకడే కాదు ఈ రోజున మాకు బెత్తం తీసుకుని కొడతా అన్నాడు ఉద్యోగస్తుల్ని మామూలుగా పురమాయిస్తూ అంటాడు ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా ఉద్యోగస్తుల కంటే అధ్వానం అయిపోయినాం మేము వారం వారం ఖచ్చితంగా ప్రజల దగ్గరికి పోవాల పెన్షన్ రోజు ఖచ్చితంగా ప్రజల దగ్గరికి పోవాల నిరంతరము ప్రజా సమస్యలతోనే ఎమ్మెల్యే గడపల్లా వాళ్ళ సమస్యల పరిష్కారానికి చొరవ తీసుకొని పనిచేసేటువంటి విధానంలోనే ప్రజాప్రతినిధులతో బతకాలనే ఆలోచనని ఆలోచనని విధి విధానాలని చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తూ ఉన్నారు ఈ రాష్ట్రంలో అందుకనే చెప్తా ఉండను ప్రజలు కూడా దగ్గరగా మీకోసం ఆలోచన చేసేటువంటి నాయకత్వాన్ని పార్టీలని ప్రభుత్వాల్ని మీరు మళ్ళీ ఆదరించాల్సినటువంటి అవసరం ఎంత ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా స్థానిక ఎన్ని ఎన్నికలు కూడా తొందరలోనే వస్తాయి నేనైతే ప్రజాదరఫ్ స్థానిక ఎన్నికల కోసం అయితే రావడం మళ్ళీ అట్లా అనుకోతుంది నేను చాలా రోజుల నుంచి తిరుగుతాను వారం వారం ఏదో గ్రామంలో వస్తూ ఉన్నారు వచ్చే స్థానిక ఎన్నికల్లో కూడా మీరందరూ తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమి ఎవరినైతే బలపరుస్తారో ఆ అభ్యర్థులను గెలిపించుకోండి మీ ప్రాంతాలని మీ గ్రామాలని అభివృద్ధి చేసుకునేటువంటి పరిస్థితుల్లో ఎక్కడైతే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వము కూటమి ప్రభుత్వమే ఉంది అది కూడా పదారు నెల పదిహేడు నెలల ప్రభుత్వం ఇది దాదాపు ఇంకా మూడున్నర సంవత్సరాల కాలం పాటు ఈ ప్రభుత్వాలు ఉంటాయి మీరు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి పార్టీకి చెందినటువంటి అభ్యర్థుల్ని మద్దతు తెలిపి వాళ్ళని గెలిపించుకుంటే స్థానికంగా ఉన్నటువంటి మీ గ్రామ పంచాయతీ కావచ్చు జిల్లా పంచాయతీ కావచ్చు మండల పంచాయతీ కావచ్చు నాలుగు డబ్బులు వస్తాయి నాలుగు పనులు జరుగుతాయి పరిపాలనా సౌలభ్యం కూడా ఉంటుందనేది వాస్తవమే మీకు అందరికీ తెలియజేస్తాను ఇది చేసిందే మంచి చెప్పరు జరగాల్సినటువంటి వేరే పనులు కూడా మొదలు పెడతారు ఆ రోడ్డు గురించి ప్రస్తావించాలి మీ రెండు మండలాలలో కూడా ఈ ప్రభుత్వానికి నిజంగా రుణపడి ఉన్నారు ఎందుకంటే ఆ రోజున డబ్బులు లేవు అసలు ఆ స్కీమ్ ఉందో లేదో తెలీదు ఆయన చెప్పినాడు సిపిఐ నా సొంత నా సొంత అయితే కాదు ప్రభుత్వం దగ్గర డబ్బులు వస్తాయా రాదో ఆ స్కీమ్ ఉందో లేదో ఎన్డీపీ ఉందో లేదో కూడా మాకు తెలియదు ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరు కూడా ధైర్యం చేయలేదు ఆ వర్క్స్ లో మొట్టమొదటిగా మొదలు పెట్టింది మన నియోజకవర్గంలోనే మన సోదరుడు కృష్ణమోహన్ నాయుడిని కాంట్రాక్టర్ పెట్టి చేయించినాం పోనా పద్దెనిమిది ఇరవై నాలుగు కోట్ల రూపాయలు అది ఏమేమి లక్ష రెండు లక్షలు ఐదు లక్షలు కాదు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు వస్తుందో పోతుందో నేను ఉన్నాను నువ్వు ముందుకు పోంటే ముందుకు పోయేసి రోడ్డు వేసినటువంటి పరిస్థితి ఇప్పటికి కూడా బిల్లు రాలేం కాదు వాస్తవం అది అంటే ఈ రోజున ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతో మేము ఉన్నాం మా ప్రభుత్వం ఉంది మేము కూడా ఉన్నాం మరి మంచి చేసేటువంటి ప్రభుత్వాల్ని మీరు ఎప్పుడు ఆదరించమని చెప్పేసి కోరుతా ఉన్నాను ఈ ప్రజా దర్బార్ అనేది ఎన్నికల కోసం చేస్తున్నటువంటి కార్యక్రమం కాదు ఈ మధ్య కాలంలో కొద్ది మంది కొన్ని అపోహలు ఉన్నాయి మన ఇంటికి మన ఎమ్మెల్యే కార్యక్రమం కొన్ని రోజులు చేసినారు ఆపేసిన దాని తదుపరి మనం సూపర్ సిక్స్ ని ప్రతి ఇంటికి తీసుకుపోయేటువంటి కార్యక్రమం జరిగింది అది కూడా అందులో భాగంగానే పేరు మార్చుకుని దాంట్లోకి వచ్చినాము అది వాళ్ళకి చెప్పేకి రావాలి మనల్ని నేమార్చి పనికి వస్తుంది ఈ రోజున ప్రతి గ్రామానికి కూడా పోయేసి అందరి సమస్యల్ని వినడానికి ఒక వేదిక మేమే ఏర్పాటు చేసుకొని మీ అధికారులను కూడా మీ ముంగిడికి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేస్తాను ఫిర్యాదులు తీసుకోవడమే కాదు సాధ్యమైనంత వరకు మాకు వచ్చే ఫిర్యాదుల్లో ఏదో పెన్షన్ ది లేదంటే హౌసింగ్ ది ఇవి తప్పితే మిగతా మీరు చేస్తున్నటువంటి ఫిర్యాదులన్నీ దాదాపు నీళ్ళకైనా లేదంటే ఆర్ఓ ప్లాంట్లకైనా రోడ్లకైనా లేదు ఇంకా కరెంటు సమస్య ఏదైనా ఉన్నా కూడా అప్పటికప్పుడే పరిష్కారం చేస్తాను ఆ వేదిక మీద నుంచే వెంటనే మేము పోయిన తర్వాత కూడా మళ్ళీ ఫాలో అప్ చేసి మళ్ళీ నెక్స్ట్ ఒక వారం లోపల అన్ని పనులు సవ్యంగా జరిగేటట్టు కూడా మేము పనిచేస్తాం అనేది కూడా మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కాబట్టి ప్రజా దర్బార్ అనేది ఏదో కంటి తుడుపు చర్యో లేదో పొద్దుపోయేకో లేదంటే ఊరికే మామూలుగా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ముందుగా వాళ్ళకి షాంపూ బాటిల్ పంపించి తలనిమి తల తలస్నానం చేయించేసి వాళ్ళనే పోయేసి ముద్దు పెట్టేసి నిమిరి ఆ టైప్ కాదు ఇది ఇది రా యాజ్ ఇట్ ఈస్గా మీ దగ్గరకు వస్తున్నాం అంతేగాని మా ఉద్దేశాలు ఏమి లేవు మాకు ఓట్ల ఉద్దేశంతో రాలా చేయాలని ఒక పట్టుదలతో వస్తున్నాం కాబట్టి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మీరు ఇచ్చినటువంటి అర్జీల్లో దాదాపు ఎక్కువ భాగము భూ సమస్యల మీద ఉంది రెవెన్యూ మీద రెవెన్యూ సమస్యలు మా పరిధిలో మేము చేయగలిగినటువంటి వందకు వంద శాతము వెండు వెంటనే పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము ఎక్కడ పెండింగ్ పెట్టం